కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లు అన్నార్తులకు అండగా నిలుస్తున్నాయి. పేదలకు మూడు పూటలా నాణ్యమైన, రుచికరమైన భోజనం అందించే బాధ్యతను ప్రభుత్వం అక్షయపాత్ర ఫౌండేషన్ వంటశాలలకు అప్పగించింది. ఒకేసారి అంతమందికి భోజనం ఎలా తయారు చేస్తారు? అన్న క్యాంటీన్లకు ఎలా తరలిస్తారు? ఆహారం తాజాగా ఉండేందుకు వారు పాటించే విధి విధానాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం.
ఆకలితో అలమటించే నిరుపేదలకు మూడు పూటల భోజనం ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించింది. అయితే ఈ అన్నా క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేసే బాధ్యతను అక్షయపాత్ర ఫౌండేషన్ వారికి అప్పచెప్పడం జరిగింది. అయితే ఈ అక్షయపాత్ర ఫౌండేషన్ వారు ఈ ఆహారాన్ని అందించడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎలా ఎలాంటి ప్రమాణాలు పాటిస్తున్నారు, వీరికే ఈ బాధ్యతలు అప్పచెప్పడానికి గల కారణాలు ఏంటి తెలుసుకుందాం రండి.
అన్న క్యాంటీన్ల ద్వారా పేదలకు నాణ్యమైన ప్రమాణాలతో ఆహారం అందించాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు సంకల్పం. ఆ బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించే అవకాశాన్ని అక్షయపాత్ర ఫౌండేషన్ అనుబంధ సంస్థ హరే కృష్ణ హరే రామ మూవ్మెంట్కు అప్పగించారు. వీరు ఇప్పటికే అత్యుత్తమ ప్రమాణాలతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథక ఆహారం అందిస్తున్నారు. ఇదే అనుభవంతో అన్న క్యాంటీన్లకు భోజనాన్ని సరఫరా చేస్తున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలో ఉన్న వంటశాల నుంచే ఉమ్మడి గుంటూరు జిల్లాలోని ముప్పై ఎనిమిది అన్న క్యాంటీన్లకు భోజనం పంపిస్తున్నారు. అన్న క్యాంటీన్లకు సంబంధించి సోమవారం నుంచి శనివారం వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆహార పట్టిక రూపొందించింది. ఈ పట్టిక ప్రకారమే అక్షయపాత్ర ఫౌండేషన్ ఆహారం తయారు చేస్తుంది. అల్పాహారం కింద ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగల్, చట్నీ, సాంబార్, కుర్మాను క్యాంటీన్లకు అందిస్తున్నారు. మధ్యాహ్నం, రాత్రి అన్నంతో పాటు కూర, పప్పు, సాంబారు, పెరుగు, పచ్చడి అందిస్తారు. ఒక్కో క్యాంటీన్కు అల్పాహారం మూడు వందల యాభై ప్లేట్లు, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం మూడు వందల యాభై ప్లేట్ల చొప్పున సరఫరా చేయాలి. మొత్తంగా రోజుకు దాదాపు నలభై వేల మందికి శుచికరమైన భోజనాలు సిద్ధం చేస్తారు. ఆహార భద్రతా ప్రమాణాల చట్టం నిబంధనలు పాటించే వ్యాపారుల నుంచే నాణ్యమైన ముడి సరుకులు కొనుగోలు చేస్తారు. సేఫ్టీ అండ్ క్వాలిటీ మేనేజ్మెంట్ విధానం ప్రకారం పనిచేసే అధునాతన మిషన్లు వినియోగించి ఆహారం తయారు చేస్తున్నారు. అన్నం ఉడకడం నుంచి వాటిని పాత్రల్లో నింపడం, కూరగాయలు తరగడం, ఇలా ప్రక్రియ మొత్తం మిషన్ల సాయంతోనే సాగుతోంది. రుచికి ప్రాధాన్యతనిచ్చేలా స్టెయిన్లెస్ స్టీల్ పాత్రల్లో వంటకాలను తయారు చేయడం అక్షయ పాత్ర వంటశాలల ప్రత్యేకత. క్యాంటీన్లన్నింటికీ ఆహారాన్ని సరఫరా చేసేందుకు నిర్వాహకులు, సిబ్బంది ఎంత శ్రమిస్తారో వినండి.
బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మార్నింగ్ మేము వన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తామండి. మాకు ఫోర్ కల్లా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అవుతుంది. ఫోర్ కల్లా వెహికల్స్ లోడ్ చేసి ఫోర్ థర్టీ కల్లా వెహికల్స్ అన్నీ మొత్తం మన ఇక్కడి నుంచి పన్నెండు రూట్లు ఉన్నాయండి. పన్నెండు రూట్లకి పన్నెండు వెహికల్స్ మేము పంపించేస్తామండి. ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తాం lunch. Eight o'clock complete అయిపోతుంది. ఎయిట్ నుంచి మనం వెహికల్లో లోడ్ చేసి పంపించేస్తాము. నైన్ కల్లా వెహికల్ వెళ్ళిపోతుందండి, ట్వెల్వ్ కల్లా రీచ్ అవుతుంది. తర్వాత డిన్నర్ వచ్చేసి one one o'clock start చేస్తాము. త్రీ త్రీ థర్టీ కల్లా డిన్నర్ అయిపోతుంది. Three thirty to four thirty vehicle load చేసి పంపించేస్తాం సార్. సెవెన్ థర్టీ కల్లా సెవెన్ సెవెన్ థర్టీకి డిన్నర్కి వెళ్తుంది. ఇది రెగ్యులర్ జరిగే ప్రాసెస్. మొత్తం అరవై క్యాంటీన్లకు గాను రోజు డెబ్బై వేల మందికి, డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల మందికి ఫుడ్ పంపిస్తున్నామండి ఈ కిచెన్ నుంచి. డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఆల్మోస్ట్ పదిహేను వందల మంది ఉపాధి కల్పిస్తున్నారండి, ఉపాధి కల్పిస్తున్నారు. ఏడు వందల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చినట్టే అన్నా క్యాంటీన్ ద్వారా. ఇది మేము స్పెషల్గా గవర్నమెంట్కి కృతజ్ఞత తెలుపుతున్నామండి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారికి.
మూడు పూటల రుచికరమైన వేడివేడి భోజనం పెట్టడం పట్ల అన్నార్తుల కళ్లల్లో ఆనందాన్ని నింపుతున్నాయి. ఇంటి భోజనం చేసినంత హాయిగా ఉందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
భోజనం డెబ్బై ఎనభై రూపాయలు పెట్టాక ఒక పూట తిని ఒక పూట పస్తుండేవాళ్ళం సార్. ఇప్పుడు క్యాంటీన్ పెట్టినాక మూడు పూటలు తినొచ్చు సార్. పదిహేను రూపాయలు ఖర్చు అవుతుంది సార్. బాగుంది సార్. యాభై రూపాయలు పెట్టిన ఈ భోజనం దొరకదు సార్.
భోజనం నెంబర్ వన్, ఐదు రూపాయలు number one sir, number one రుచిగా ఉంది. అసలు ఈ భోజనం డెబ్బై రూపాయలు కూడా దొరకదు సార్, ఇంత వేడి వేడిగా ఇంత క్వాలిటీ ఫుడ్. అసలు అంతకుముందు ఐదు సంవత్సరాలు అల్లాడిపోయాం ఈ అన్నం లేక. ఇప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు వల్ల, పవన్ కళ్యాణ్ వల్ల మంచి భోజనం దొరుకుతుంది.
భోజనం చాలా బాగుంది. నేను పెయింట్ పని చేస్తానండి. పొద్దున్న టిఫిన్ చేసా, ఇప్పుడు భోజనానికి వచ్చాను. ఇదిగో చాలా బాగుంది భోజనం, క్వా- క్వాలిటీ బాగుంది, ఇంటి భోజనం లాగా ఉందండి, నెంబర్ వన్గా ఉంది.
ఇక్కడ కూలి పని చేసుకుంటాం. నెంబర్ వన్ ఉంది. క్యాబేజీ, పప్పు, పచ్చడి, పెరుగు బాగుంది.
క్వాలిటీ బాగానే ఉంది, పర్లేదు. ఐదు రూపాయలు బయట ఎక్కడ తినాలన్నా అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టాలి. ఐదు రూపాయలు పర్లేదు. ఇయే బియ్యం బయట మనం కొనుక్కోవాలంటే డెబ్బై రూపాయలు ఉన్నాయి.
ప్రస్తుతం మంగళగిరి, గుడివాడ, ఏలూరు ప్రాంతాల్లో అక్షయపాత్ర వంటశాలలు ఉన్నాయి. త్వరలోనే ఇతర ప్రాంతాల్లోనూ వంటశాలలను అందుబాటులోకి తెచ్చేందుకు నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. అన్న క్యాంటీన్ల ద్వారా పేద ప్రజలకు రుచికరమైన భోజనం అందించడమే కాకుండా నిరుద్యోగులకు ఉపాధి కూడా లభిస్తోంది. ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు వేల ఐదు వందల మందికి ఉపాధి లభిస్తుందని అక్షయపాత్ర ఫౌండేషన్ వంటశాల నిర్వాహకులు చెబుతున్నారు.
రాష్ట్రాన్ని పాలించే సీఎంకైనా, రాళ్ళు కొట్టుకొని జీవించే నిరుపేదకైనా ఆకలి ఒక్కటే. అందుకే సంపన్నులు, ప్రజాప్రతినిధులు ఏ ఆహారం అయితే తీసుకుంటారో అవే ప్రమాణాలతో అన్నా క్యాంటీన్లలో మూడు పూటల భోజనం ఏర్పాటు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఆ అందుకు అనుగుణంగానే మంగళగిరిలో ఉన్నటువంటి అక్షయ పాత్ర ఫౌండేషన్ నిర్వాహకులు రుచికరమైన, పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తయారు చేస్తూ ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకు, అంటే నా కనీసం మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టినప్పటికి కూడా ఆహారం తాజాగా ఉండేలాగా, భోజన ప్రియులు ఇష్టంగా తినేలాగా దాన్ని తీర్చిదిద్దుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు జిల్లా.